హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. మెంతి ఆకు పప్పు ఎప్పుడు చేసినా భలేగా కుదిరేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకసారి తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పును ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను, 30 నిమిషాల పాటు. మీకు టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 10 నిమిషాలైనా సరే నానబెట్టుకుని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేయండి. మీరు కావాలంటే ఫస్ట్ శుభ్రంగా కడిగేసి అప్పుడు కూడా నానబెట్టుకోవచ్చు. ఇలాగ శుభ్రంగా కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోండి. ఇక్కడ మెంతి ఆకు తీసుకుంటున్నాను. మెంతి ఆకు కాడలేమీ లేకుండా ఆకులను మాత్రమే తీసుకోండి. చిన్న చిన్న కట్టలు ఉంటాయి మెంతి ఆకు కట్టలు, అవి అయితే కాడలు కూడా వేసుకోవచ్చు. ఇది పెద్ద కట్ట, అందుకని నేను కాడలేమి వేసుకోకుండా ఆకులను మాత్రమే తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న ఈ మెంతి ఆకును 2-3 సార్లు ఎక్కువ నీళ్ళతో శుభ్రంగా కడిగేసేయండి. ఇసుక అదేమీ లేకుండా 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళేమీ లేకుండా ఈ ఆకులను మాత్రమే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇక్కడ పప్పు కూడా మెత్తగా ఉడికింది. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా అక్కడక్కడ పప్పు కనిపించేటట్టు మెదుపుకోండి. ఇలాగ మెదుపుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు వేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకొని సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఇంకొంచెం నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పప్పు మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుతా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగ చింతపండు నీళ్లు వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని వెల్లుల్లి రెబ్బలను దోరగా వేయించుకోండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుండిద్ది. దోరగా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి అలాగే 2 ఎండుమిరపకాయలు సగానికి తుంచుకొని వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. ఇంగువ వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 మీడియం సైజు టమోటాలను ఇలాగ మీడియం సైజుగా కట్ చేసుకుని వేసుకోండి. టమోటాలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకు వేసుకోండి. మెంతి ఆకు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగ ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ కారం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని టమోటాలు మెంతి ఆకు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. పైన మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 4-5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అంతా కలిసేటట్టుగా బాగా కలపండి. ఇలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు టేస్ట్ చూడండి. సాల్ట్, కారం, చింతపండు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సాల్ట్ కారం సరిపోలేదు, అందుకని సాల్ట్ కారం వేసాను. మీకు సరిపోకపోతే చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండేటట్టు చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోండి పప్పును. 1 నిమిషం తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మనం మెంతి ఆకుతో చేసినట్టు ఉండదు, మామూలు పప్పు లాగే ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలాగ చేసి పెట్టండి, చాలా.